To SSR bulls channel. Friends, మరి ఒక కొత్త వీడియోతో అయితే మేము ముందుకు రావడం జరిగినది. ఈ వీకెండ్ అయితే మనము ఒక షెడ్ని విజిట్ చేసాం ఫ్రెండ్స్. ఈ షెడ్ వచ్చేసరికి దండు రైడర్స్ దండి. ఇది వచ్చేసరికి కొణిదెల గ్రామం, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లాలో ఉందండి. ఈ షెడ్ వచ్చేసరికి దండు రైడర్స్ దండి. ఇది షెడ్డు దండు రైడర్స్ యొక్క బుల్స్ యొక్క అధినేత Dవెంకటేశ్వర్లు గారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తుంది వారి యొక్క షెడ్ అండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ షెడ్లో అయితే వారి యొక్క గిత్తలు స్టే చేయడం జరుగుతాయి. ఓకే, షెడ్లోకి వెళ్దాం ఫ్రెండ్స్.
ఏమో ఫోన్ చేశాను.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవి వారి యొక్క గిత్తలండి. మొత్తం అయితే వీరి దగ్గర రెండు జతలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఒక జత అండి ఈ వీడియోలో కనిపిస్తున్నది. వీటి పేర్లు వచ్చేసరికి సత్యాధర్మ అండి. రీసెంట్గా వీళ్ళైతే కొనుగోలు చేయడం జరిగింది. 10.5 ల్యాక్ పెట్టి షావల గోపీకృష్ణ గారి దగ్గర కొనుగోలు చేయడం అయితే జరిగిందండి. ఈ గిత్తల పేర్లు సత్యాధర్మ అండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవి మరొక జత అండి. వారి దగ్గర ఉన్న ఇంకొక జత అండి, మరొక జత. ఇవి ఆరు పళ్ళ గిత్తలు అండి. ఇవి వారి దగ్గర ఉన్న మరొక జత. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది మరి యొక్క దాని యొక్క జతవి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ బుల్స్ రథసారథి వచ్చేసరికి ముసలి గారండి. అతని సారథ్యంలో ఈ జతలు అనేవి బేటాలు వేయటం కానీ పందాలు దిగటం కానీ జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ గిత్తల యొక్క రథసారథి వచ్చేసరికి ముసలి గారండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సత్యాధర్మాన్ని నడిపిస్తున్నారు.
వెళ్ళు, అట్నే చక్కగా వెళ్ళు.
ఫ్రెండ్స్, మీకు ఈ షెడ్ టూర్ వీడియో నచ్చినట్టయితే వీడియోని షేర్ చేయండి, అలానే లైక్ చేయండి, మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
30 సెకండ్లు ఉన్నాయి.
మరొక షెడ్ వీడియోతో మీ ముందుకు వస్తాను friends. Thank you for watching.